చిన్నవాళ్ళకి మెయిన్గా ఉండాల్సింది గుడ్లు కలెక్ట్ చేసుకోవటం, వాటిని జాగ్రత్త చేసుకోవటం. నేను చెప్పేది ఏంటంటే కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు ఎవరైనా సరే నిరుద్యోగులైతే బాగుంటుందని నా అభిప్రాయం. వాళ్ళకి కొద్దో గొప్ప ఇంట్రెస్ట్ ఉండాలి. అమ్మ నాన్న సంపాదించి పెడతంటే తిని కూర్చుని తిరిగే వాళ్ళకి ఇది మంచి అవకాశం. అలాంటి వాళ్ళు పెట్టుకుంటే ఒక రూపాయి ఆదాయం వచ్చినట్టు ఉంటుంది. మీరు ఈ రకంగా నేను చెప్పినట్టుగా స్టార్ట్ అయితే స్టార్టింగ్ పాయింట్ మీరు పెద్ద రేంజ్కి వెళ్ళొచ్చు, పెద్ద పెట్టలు తీసుకురావచ్చు. ఎప్పుడు ఒక రేంజ్ దాటిన తర్వాత మీకు సక్సెస్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఇంకా మంచి బ్రీడ్ ఎన్నుకోండి, తప్పులేదు. ఓకే, లక్షలు లక్షలు ముందే పెట్టేసి దాన్ని మీరు సరిగ్గా చేయకపోతే చూడకపోతే చిన్నగా పెట్టినా పాడైపోద్ది, పెద్దగా పెట్టినా పాడైపోద్ది. మీకు సరైన లాభాలు రావు, ఏమి రావు. వాటికి మెడిసిన్స్ ఇచ్చుకుంటా జాగ్రత్తగా చేసుకుంటే సక్సెస్ అనేది బాగా వస్తుంది. ఈ వీడియో చాలా గుర్తుపెట్టుకునేనండి. నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి దీన్ని, 10 మంది తెలుసుకోవాలి ఇలాంటివి. ఇంకా ముందు ముందు చాలా వీడియోల్లో చెప్తాను. Thank you అండి. బాగా జాగ్రత్త చేసుకోండి.